పిఠాపురంలో వైద్యుల నిర్లక్ష్యంతో గర్భణి మృతి డెలివరీ కోసం ఆసుపత్రిలో చేరిన ఆ దొండపాడు శ్రీదేవి నార్మల్ డెలివరీ చేసేందుకు వైద్యుల ప్రయత్నం కానీ వైద్యుల నిర్లక్ష్యంతో బిడ్డతో పాటు బయటకు వచ్చిన గర్భ సంచి దాంతో హడావుడిగా కాకినాడ జీజీహెచ్ కు రిఫర్ చేసి చేతులు దులుపుకున్న పిఠాపురం ప్రభుత్వ వైద్యులు అక్కడ కప్పడా డెలివరీ టైంలోనే మూడు మూడు లీటర్ రక్తం పోయింది గర్భసంచి కిందకి జారిపోయింది అమ్మాయిని శుభ్రం అక్కడే నడిపేశారు మా దగ్గర ఏమీ జరగలేదు ప్రతిదీ బతకచ్చు బతకపోతే మేము చెప్పలేము గర్భసంచి ఆపరేషన్ చేస్తాము అవకాశం ఉంటే పొద్దుతుంది లేకపోతే లేదు మీకు అంగీకారం అయితే సంతకాలు పెట్టాను అన్నారండి ఇంకెలాగైనా ఫోన్లో ఒక బిడ్డ ఉంది కదా మనిషి బతికితే చాలు అలాగంటే మేము ఏం చేసామండి ఈ సంతకం పెట్టామండి ఆపరేషన్ చేయడం కోసం వాళ్ళు మాత్రం సంతకం పెట్టించుకొని ఆపరేషన్ చేశారండి ఎందుకంటే మా దగ్గర ఏం జరగలేదమ్మా అది మొత్తం అమ్మాయి అంతా నలిగిపోవడం నా నలిగిపోయింది ఇక్కడ ఏం కాదు అలాగంటే వాళ్ళు మాత్రం సంతకం పెట్టించుకొని ఆపరేషన్ చేశారండి ఆపరేషన్ చేసిన తర్వాత కూడా ఆ అమ్మాయికి నాడు కొట్టుకోలేదండి బీపీ కూడా లేదు చీపీ మొత్తం కొట్టుపోయింది నాడు కొట్టుకోలేదు అమ్మా ఇంక బ్లడ్ లేదు వండుకొని మేము ఎక్కిస్తున్నా సరే పోయి ఈవిడే వచ్చి మళ్ళీ ఏం కాదు సంసారానికి ఈవిడ ఈవిడొచ్చిందండి వెనకాల ఈ డాక్టర్ అక్కడికి వచ్చింది కాకి ఆపరేషన్ ఆపరేషన్ చేయకముందే వచ్చిందండి వచ్చి ఏం కాదు గర్భసే తీర్తారు కిందకి జారిపోయింది గర్భి గర్వంకి ఎవరికి ఎత్తారో సంసారానికి పనిపోతాడు మీ చెల్లికి ఏం కదండి నన్ను అక్కడ ఆదాచింది ఆదర్స్తారండి అమ్మాయి అండి ఈ అమ్మాయి ఇవ్వండి నేను లేవండి అమ్మాయిలు అక్కడ అప్పుడే తీసుకొచ్చి అక్కడ పెట్టరు అక్కడ చేసి ఆపరేషన్ చేసిన తర్వాత నాడు పడిపోయింది పల్సరేడ్ పడిపోయింది ఇంకా ఏం చేయలేము అక్కడే పైన ఏమో అమ్మాయి ఐసీఈలోనే అండి చిన్న అమ్మాయి ఈ అమ్మాయిని ఐసీఈలో పెట్టేశారు మేమేమో కింద ఈ అమ్మాయి దగ్గర పడిగబులు రాసుకుంటా ఉన్నామండి తెల్లవారుజాను మూడి మూడు ఇరవై టయానికి అమ్మాయి ప్రాణం పోయింది అమ్మాయి నాకు మా డెడ్ బాడీని ఎనిమిది తొమ్మిది టయానికి చేరండి మేము ఇంటికి తీసుకెళ్ళి అన్ని క్రియలు చేసుకున్నాం రెండు పన్నెండు మధ్యలో పన్నెండు రెండు మధ్యలో అన్ని క్రియలు చేసుకున్నామండి ఇలా చనిపోయినట్లా కానీ మా మా ఊర్లో వాళ్ళు పిల్లలు రిపోర్ట్స్ కింద కానీ చూసే రిపోర్ట్స్లో దొరికిందండి ఇప్పుడు చేసింది మా అమ్మాయి మాకు ఈ అమ్మాయికి బ్లడ్ కూడా సరిగా లేకే బ్లడ్ ప్యాకేజీ ఎక్కించారు ఆ తర్వాత కూడా ఈ అమ్మాయికి బెడ్ వచ్చి స్కోప్ లేదు హైట్ చూస్తే తక్కువ బేబీ మూడు కేజీలు రెండు వందల గ్రాములు ఉన్నది ఈ అమ్మాయి హైట్ తక్కువ తర్వాత ఉమ్మడి కూడా తక్కువగా ఉంది ఆశ ఆశ వర్కులు ఇచ్చి పుస్తకమే కూడా ఐరిస్ కానీ రాశారు ఇలా ఎందుకు వదిలేసిన కానీ మమ్మల్ని ఇక్కడ అడిగితే ఈ వీడికి అనుకూలంగా చెప్పుకుంటుంది తెలిసి